Gudur పట్టణంలోని బజారు వీధిలో కొలువైన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవాలయంలో వాసవి మహిళా సమాజం ఆధ్వర్యంలో గురిగింజలతో అష్టోత్తర పూజ, విఘ్నేశ్వర స్వామి వారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమాల్లో మహిళలు పాల్గొని స్వామి అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. అనంతరం మహిళా సమాజం సభ్యులు మాట్లాడుతూ ముఖ్యమైన పర్వదినాల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నామని అందరూ పాల్గొనాలని కోరారు.
సమర్పయామి. జై వాసవాంబ. ఈశ్వరాయ నమః. ఓం దైవమూర్తాయ నమః. ఓం ప్రభాయ నమః. ఓం ఉద్యోగకాచమనీయం సమస్తం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి రత్నై నమః. ఓం సహసౌందర్యై నమః. ఓం కుమారగురవే నమః. ఓం మహా ఓం అభిష్టవరదాయ నమః. నమః. ఓం జటాధరాయ నమః. ఓం నిరావజాయ నమః. ఓం నిరాజనాయ నమః. ఓం వైభవాయ నమః. ఓం సర్వోపధరణ్యై నమః. ఓం మహాబుద్ధ్యై నమః. ఓం మహాసిద్ధ్యై నమః. స్వరూపిణ్యై నమః. ఓం పాపాయ నమః. ఓం సంసారే నమః. ఓం నమః. ఓం ధనదాయకరే నమః. ఓం సిద్ధ్యై నమః. ఓం శైన్య ఓం విష్ణువర్ధ సంహారణ్యై నమః. ఓం భక్తరక్షతర్పణ్యై నమః. వెనక దర్పణ్.
ఈరోజు సంకటహర చతుర్దశి సందర్భంగా వినాయకుడికి గణపతి పూజ చేశాము. శ్రావణ మంగళవారం సందర్భంగా లక్ష్మీదేవికి గురిగింజలతో అష్టోత్తర పూజ చేశాము. కుంకుమ పూజ కార్యక్రమాలు చేశాము. భక్తులందరూ ఇచ్చేసి ఉన్నారు. ఎంతో ఆనందంగా ఉంది వచ్చినందుకు. జై.
ఈరోజు శ్రావణ మంగళవారం సందర్భంగా అమ్మవారికి వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి గులిగింజలతో అష్టోత్తర శతనామావళి చేయడం జరిగింది. అలాగే సంకట చతుర్దశి సందర్భంగా వినాయకుడికి పూజ చేసి అందరము ఆడవాళ్ళందరము అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమం జరుపుకున్నాము. దీనికి సహకరించిన అందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము. మా వాసవి మహిళా సమాజం తరపు నుంచి అందరూ చాలా చాలా సహకరిస్తున్నారు. మా మా సమాజం.